హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP Constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో Geography కి సంబంధించి కానిస్టేబుల్ యొక్క ఎగ్జామ్స్లో పరీక్షల్లో ప్రిలిమ్స్ మరియు మెయిన్స్ topic వైజ్గా ఎన్ని ప్రశ్నలు, అదేవిధంగా ఏ టాపిక్ నుండి ఎన్ని ప్రశ్నలు, అదేవిధంగా టోటల్ వెయిటేజ్ ఎంత, 2016 ప్రిలిమ్స్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఏ టాపిక్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి అనే అన్ని అంశాలపై ఈ యొక్క వీడియోలో క్లియర్గా చూద్దాము. 2016, 2018, 2022 ఈ యొక్క నోటిఫికేషన్లో ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ అంటే 2022 మెయిన్స్ అనేది జరగబోతుంది. మరి ఇంకా క్లియర్గా చూసినట్లయితే సిలబస్ అనేది భారతదేశం ఉనికి ఏపీ అంటే దానికి సంబంధించి 2016 ప్రిలిమ్స్లో అయితే ఎటువంటి ప్రశ్న రాలేదు. మరి అదేవిధంగా నైసర్గిక స్వరూపం ఏపీ నుండి, ఏపీ యొక్క నైసర్గిక స్వరూపం నుండి 3 ప్రశ్నలు అయితే రావడం జరిగింది ప్రిలిమ్స్లో. మెయిన్స్లో వచ్చేసి 4 రావడం జరిగింది. అదేవిధంగా భారతీయ నదీ వ్యవస్థ నుంచి అయితే ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్లో రాలేదండి 2016లో. అదేవిధంగా నీటిపారుదల సౌకర్యాలు దానికి సంబంధించి అయితే ప్రిలిమ్స్లో ఏం రాలేదు, మెయిన్స్లో అయితే 2 ప్రశ్నలు రావడం జరిగింది. అదేవిధంగా భారతీయ నేలలకు సంబంధించి అయితే ప్రిలిమ్స్లో రాలేదు, మెయిన్స్లో రాలేదు. అదేవిధంగా ఒకేసారి అన్నీ ఒకేసారి క్లియర్గా చూద్దాము. నేను నోటిఫికేషన్ యొక్క ఇయర్ మెన్షన్ చేశాను, ఓకేనండి. 2022 నోటిఫికేషన్ మెన్షన్ చేశాను. అలాగనే పీసీ ప్రిలిమ్స్ 2023 జనవరి 22వ తేదీన జరిగింది. నేను నోటిఫికేషన్ ఇయర్ యొక్క వచ్చిన ఇయర్ వచ్చేసి మెన్షన్ చేయడం జరిగింది. ఓకే, అర్థం చేసుకోండి. నువ్వు చూసినట్లయితే ఇదే విధంగా నైసర్గిక స్వరూపం నుండి 2016లో తప్పక 18లో రాలేదండి. అదేవిధంగా నదీ వ్యవస్థ నుండి అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే 18 ప్రిలిమ్స్లో మెయిన్స్లో ఒకటి వచ్చింది, కానీ అదేవిధంగా 22 మొన్న జరిగిన ప్రిలిమ్స్లో కూడా ఒకటి రావడం జరిగింది, 16లో ఏం రాలేదు. అదే నీటిపారుదల సౌకర్యాలు చూసుకున్నట్లయితే ఒక 2016 ప్రిలిమ్స్లో రాలేదు, కానీ అదేవిధంగా పీసీ మెయిన్స్లో రావడం జరిగింది. 2016 మెయిన్స్లో రావడం జరిగింది, 18 యొక్క ప్రిలిమ్స్లో రావడం జరిగింది, 18 మెయిన్స్లో కూడా రావడం జరిగింది. నేలలకు సంబంధించి అయితే ఎటువంటి ప్రశ్న అయితే రాలేదండి. కాబట్టి అదేవిధంగా శీతోష్ణ స్థితికి సంబంధించి అయితే ఎటువంటి ప్రశ్న రాలేదు. అదేవిధంగా యొక్క భారత వ్యవసాయం పశు సంపద చూసుకున్నట్లయితే 2 మార్కులు పీసీ ప్రిలిమ్స్ 2016లో, 2016 మెయిన్స్లో 1, అదేవిధంగా 18 ప్రిలిమ్స్లో 1, మెయిన్స్లో 1, మొన్న జరిగిన ప్రిలిమ్స్లో వచ్చేసి 2 ప్రశ్నలు రావడం జరిగింది. అడవులకు సంబంధించి 2016 ప్రిలిమ్స్లో 2, మెయిన్స్లో 1, 18 ప్రిలిమ్స్ 4, మెయిన్స్లో 2, అదేవిధంగా యొక్క మొన్న జరిగి 22 యొక్క ప్రిలిమ్స్లో వచ్చేసి 2 ప్రశ్నలు రావడం జరిగింది. అదేవిధంగా ఖనిజాలు శక్తి వనరులకు సంబంధించి మనము 2 అయితే రావడం జరిగింది 2016 ప్రిలిమ్స్లో. మెయిన్స్లో ఏం లేదండి. 2018 ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్లో ఏం లేదు. అదేవిధంగా 2000 మొన్న జరిగిన ప్రిలిమ్స్ వచ్చేసి ఒక ప్రశ్న అయితే రావడం జరిగింది. అదేవిధంగా పరిశ్రమలు దీని నుంచి అయితే 16 ప్రిలిమ్స్ మెయిన్స్లో ఒకటి ఒకటి రావడం జరిగింది. మెయిన్స్లో 2018 ప్రిలిమ్స్లో రాలేదు, మెయిన్స్లో ఒకటి వచ్చిందండి. 22లో మొన్న జరిగిన ప్రిలిమ్స్లో ఎటువంటి ప్రశ్న అయితే రాలేదు.
రవాణాకు సంబంధించి 2016 ప్రిలిమ్స్లో రాలేదు, మెయిన్స్లో వచ్చింది. 18 ప్రిలిమ్స్లో వచ్చింది, మెయిన్స్లో రాలేదు. మరి ఈసారి ఎలా ఉండబోతుందంటే ఖచ్చితంగా మనకు ఈ యొక్క ప్రిలిమ్స్లో రాలేదు కాబట్టి ఖచ్చితంగా 2024లో జరిగే కానిస్టేబుల్ మెయిన్స్లో రవాణా నుండి ఖచ్చితంగా ప్రశ్న వచ్చే అవకాశం ఉంది. జనాభా తెగలకు సంబంధించి అయితే 2016లో ఎటువంటి ప్రశ్న రాలేదు, 18 ప్రిలిమ్స్లో ఒక ప్రశ్న రావడం జరిగింది. పర్యాటక రంగం ప్రసార సాధనాలకు సంబంధించి అయితే మనకు ప్రతి ఒక్క exam constable prelims and mains, prelims and మెయిన్స్లో కూడా ఒక ప్రశ్న అనేది వస్తున్నట్టు మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క టాపిక్ ఖచ్చితంగా మీరు వదిలిపెట్టకూడదు. ఓకేనండి. అదేవిధంగా వరల్డ్ Geography నుండి చూసుకున్నట్లయితే టోటల్గా మనకు ఇండియన్ Geography నుండి అయితే ఇండియా అండ్ ఏపీకి సంబంధించి అయితే టోటల్గా మనకు 16 ప్రిలిమ్స్ 11 వచ్చినాయి, 16 యొక్క మెయిన్స్లు 14, అదేవిధంగా ఈ యొక్క 18 ప్రిలిమ్స్ 11, అదేవిధంగా 2018 యొక్క మెయిన్స్లో 10, అదేవిధంగా 2022 యొక్క 23 జనవరి 22న జరిగిన యొక్క ప్రిలిమ్స్లో అయితే 7 ప్రశ్నలు రావడం జరిగింది. ఇది ఇండియన్ Geography నుండి. మరి వరల్డ్ Geography చూసుకున్నట్లయితే సౌర వ్యవస్థ, భూమి, విశ్వం దీనికి సంబంధించి ఒక ప్రశ్న 16 ప్రిలిమ్స్లో, మెయిన్స్లో 1, అదేవిధంగా 18 ప్రిలిమ్స్లో 2, మెయిన్స్లో 1, మొన్న జరిగిన ప్రిలిమ్స్లో 1 వచ్చిందండి. అక్షాంశాల నుండి అయితే మొన్న జరిగిన ప్రిలిమ్స్లో 1 వచ్చింది. శిలలు భూ అంతర్నిర్మాణం సంబంధించి అయితే మొన్న జరిగిన ప్రిలిమ్స్లో 1 రావడం జరిగింది. అదేవిధంగా సముద్ర శాస్త్రం నుండి 2016లో వచ్చేసి 2 వచ్చినాయి. అదే శీతోష్ణ శాస్త్రం నుండి 1 వచ్చిందండి. అంటే మొన్న జరిగిన ప్రిలిమ్స్లో చూసినట్లయితే ఒక ప్రశ్న రావడం జరిగింది ఇక్కడ శీతోష్ణ స్థితి శాస్త్రం నుండి. ఓకే, టోటల్గా అయితే మనకు ఈ యొక్క వరల్డ్ Geography నుండి 16 ప్రిలిమ్స్లో అయితే 4, అదేవిధంగా 16 మెయిన్స్లో 1, 18 ప్రిలిమ్స్లో 2, మెయిన్స్లో వచ్చేసి 1, అదేవిధంగా మొన్న జరిగిన ప్రిలిమ్స్లో వచ్చేసి 4 ప్రశ్నలు రావడం జరిగింది. అంటే టోటల్గా ఇది యొక్క Weightage ఎంత ఉంది అంటే 2016 ప్రిలిమ్స్లో వచ్చేసి 15 మార్కులు, అదేవిధంగా మెయిన్స్లో వచ్చేసి 15 మార్కులు, అదేవిధంగా ఒక 18 ప్రిలిమ్స్ 13, 18 యొక్క మెయిన్స్ 11, మొన్న జరిగిన ప్రిలిమ్స్లో 11. అంటే ఈసారి ఖచ్చితంగా మనకు 11 కానీ 13 కానీ వచ్చే అవకాశం ఉంటుంది టోటల్గా Weightage. అంటే ఏది ఏమైనప్పటికీ Geography యొక్క Weightage అయితే ఖచ్చితంగా మనకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. అంటే 13, 11 లేదా 13 లేదా 15 ఈ విధంగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే మనకు కరెంట్ అఫైర్స్ లేటెస్ట్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అవి కూడా చూసుకునే ప్రయత్నించండి. Geography లో కరెంట్ ఇష్యూస్ అంటే తక్కువ ఉంటాయి, కానీ వచ్చిన వాటిని అయితే వదిలిపెట్టద్దు, అక్కడ నుంచి బిట్టుపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది Geography యొక్క కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్లో Geography యొక్క Weightage అనేది topic వైజ్గా ఇలా ఉంది. మరి మెయిన్గా దేని మీద ఫోకస్ చేయాలంటే ఖచ్చితంగా ఎక్కువ Weightage వస్తుంది మనకి ఏమిటంటే క్లియర్గా ఖచ్చితంగా ప్రశ్న వచ్చేది నీటిపారుదల సౌకర్యాలు ఒకటి చూసుకోండి. అదేవిధంగా వ్యవసాయం, పశు సంపద, అడవులు, సహజ ఉద్భిజ సంపద దీనికి సంబంధించి ఒక 3 టాపిక్స్. అదేవిధంగా పరిశ్రమల గురించి ఈసారి ఖచ్చితంగా రవాణా నుంచి ఖచ్చితంగా ప్రశ్న వస్తుంది. అదేవిధంగా పర్యాటక రంగ ప్రసార సాధనాలు వీటి గురించి చూసుకోండి. మరి తర్వాత చూసినట్లయితే విశ్వం, సౌర వ్యవస్థ, భూమి, సౌర కుటుంబం ఈ నుంచి దీని నుంచి అయితే ఈ యొక్క టాపిక్ ఖచ్చితంగా ప్రశ్న పడుతుంది అనే విషయాన్ని మర్చిపోవద్దు. అదేవిధంగా మనకు సముద్ర శాస్త్రం, శీతోష్ణ శాస్త్రం వీటిపై కూడా పట్టు ఉండాలి. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క వెయిటేజ్ ప్రకారం చదవండి ఖచ్చితంగా. ఈ మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ చెప్పాను కదా, వీటి మీద బాగా ఫోకస్ చేయండి first of all. Okay friends, ఇది దీని ప్రకారం ఖచ్చితంగా చదివినట్లయితే వెయిటేజ్ ప్రశ్న ఏ విధంగా అడిగారు అని ప్రీవియస్ పేపర్ చూడండి క్లియర్గా చూసి మనకు మెయిన్స్లో ఎలా బిట్టు అనేది పడబోతుంది అనేది కూడా మనకు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you friends, thank you so much.